హాయ్ అండి అందరికీ. Meetho Kaasepu Nenu channel నుండి శ్యామలారాణిని. ఈరోజు మీ ముందుకి ఒక మంచి కథని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ కథ నేను కొన్ని కుటుంబాలను చూసి ప్రేరేపణ పొంది కథ రూపంలో మీ ముందుకు తెచ్చాను. సరే, మనం కథలోకి వెళ్దాం. ఏరు దాటినాక తెప్ప తగిలేస్తుంటారు కదండి కొంతమంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలాంటి కథలు ఈ భూమి ఉన్నంత వరకు రిపీట్ అవుతూనే ఉంటాయని నా అభిప్రాయం. దాటినాక తెప్ప తగలేయడం అన్న టైటిల్ నేను ఎందుకు పెట్టానంటే, ఈ కథలోని రాజ్యాన్ని చూస్తే మీకే అర్థమవుతుంది ఈ టైటిల్ కరెక్ట్ అని. సరేనండి, మనం కథలోకి వెళదాం. ఏమిటి రాజ్యం అలా డల్లగా కూర్చున్నావు? ప్రొద్దున్నుంచి చూస్తున్నాను, అదే ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఒక మాట లేదు పలుకు లేదు, అలా సైలెంట్గా ఉంటే నాకు అదోలాగుంది అన్నాడు బాధగా రమణారావు. ఏం మాట్లాడమంటారు, నేను కల్లో ఇలాంటి జీవితం ఊహించలేదు అంది బాధగా. ఇలాంటి జీవితమా? ఇక్కడ ఏం తక్కువైంది? సెపరేట్ బెడ్రూము, ఏసీ ఉంది, అన్ని సదుపాయాలు ఉన్నాయి. బెల్ల కొడితే పనివాళ్ళు వచ్చి ఏం కావాలని అడుగుతున్నారు. ఇంతకన్నా నీకు సదుపాయం ఏం కావాలి రాజ్యం అన్నాడు. నిర్లిప్తంగా నవ్వింది. బాగానే కొడుకుల్ని వెనకేసుకొస్తున్నారు. మనం ఎంత అల్లారు ముద్దుగా పెంచాం, వాళ్ళకి ఇన్ని ఆస్తులు కూడబెట్టి ఇచ్చాం, మనల్ని ఇలాగా ఆశ్రమంలో వదిలివేయడానిక? రాజ్యం అనగానే పిల్లలు చాలా మంచి వాళ్ళు, ఇంత మంచి ఓల్డేజ్ హోమ్లో డబ్బుల కోసం చూడకుండా జాయిన్ చేశారు. చాలామంది పిల్లలు ఓల్డేజ్ హోమ్ ఎక్కడ చీప్గా ఉంటే అక్కడికి తీసుకువెళ్ళి తల్లిదండ్రులను అక్కడ పడేస్తున్నారు అన్నాడు. అంటే మీరు చెప్పేది వాళ్ళు ఏమైనా మన కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నారా? మనమే వాళ్ళకి కోట్లు ఆస్తి ఇచ్చాం. మీకు నెలకి ఎంత పెన్షన్ అందుతుంది, అది ఎన్ని లక్షలైందో మీకు తెలుసా? మీరు చూసేకోరు. ఆ డబ్బులే మన కింద ఖర్చు పెడుతున్నారు, అంతేగాని వాళ్ళ పర్సల్లోంచి తీసి మనకి ఖర్చు పెట్టడం లేదు కదా. అయినా మీరు ఈ డబ్బుల గురించి మాట్లాడతారేమిటి? నేను ఇలాంటి చావు కోరుకోలేదు అంది. ఎలాంటి చావు అన్నాడు ఆశ్చర్యంగా. ఎలాంటి చావా? ఇలాంటి తిక్కుమాలిన చావు. మీకో నాకో ఏదైనా అయితే ఇక్కడే కదా మన ఆఖరి శ్వాస విడుస్తాం. ఇలాగా ఓల్డేజ్ హోమ్లో విడుస్తానని కల్లో అనుకోలేదు. అసలు నేను ఎన్ని కలలు కన్నాను, నా కొడుకులు కోడళ్ళు మనుమలు మనువరాలు మధ్యన హ్యాపీగా ఉంటూ వాళ్ళని చూసుకుంటూ అక్కడే నా తుది శ్వాస విడవాలనుకున్నాను. మీరు కూడా అలాగే పోవాలనుకున్నాను. కానీ మన ఇద్దరిని ఇలా తెచ్చి ఇక్కడ పడేయడం నాకు చాలా బాధగా ఉందండి అంది. నాకు చాలా బాధగా ఉందండి అన్న రాజ్యం మాటలు రమణారావుకి క్రొత్తగా అనిపించలేదు. ఎందుకంటే ఇవే మాటలు ఆనాడు అమ్మ కూడా అంది. తను ఒక్కగానొక్క కొడుకు, తన తల్లిదండ్రులు తనని అరచేతుల్లో పెంచి పెద్ద చేశారు. కట్న కానుకలు తీసుకొని తన కొడుకు పెళ్లి చేస్తే వచ్చే కోడలు ఎక్కడ తమని చూడదో అని ఒక పేదంటి అమ్మాయిని, మధ్యతరగతి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే కష్ట సుఖాలు తెలుస్తాయని భావించి అలాగే రాజ్యంతో తన పెళ్లి జరిపించారు. రాజ్యం సంతోషానికి అంతులేదు. మొదటి రోజు రాజ్యం తన కాళ్ళకు నమస్కరిస్తూ, నేను ఏనాడో పుణ్యం చేసుకున్నానండి, మీలాంటి మంచి వ్యక్తి నాకు భర్తగా లభించారు. అంతేకాదు అత్తయ్య మామయ్య నన్ను కన్న కూతుర్లా చూసుకుంటున్నారు. రాజ్యం అనగానే అదృష్టవంతుడు. రాజ్యం సహకారంతో తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోవాలని అనుకున్నాడు. హరీష్ శిరీష్ని కంటికి రెప్పలా పెంచారు తన తల్లిదండ్రులు. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్లే ఆ బిడ్డలకి తల్లిదండ్రులేమో అన్నంత దగ్గరైపోయారు వాళ్ళు. ఏమడిగినా నాన్నమ్మను అడగండి, తాతయ్యను అడగండి అనేదాకా వచ్చింది రాజ్యం. ఎంసెట్లో సీటు సంపాదించడం కోసం ఇద్దరిని కళాశాలలో జాయిన్ చేశారు. అమ్మా నాన్న విడిచిపెట్టలేక విడిచిపెట్టారు. హరీష్ శిరీష్కి ఏమైనా పట్టుకెళ్ళమని అమ్మ ఎన్నో రకాల పిండి వంటలు చేసి రాజ్యం చేతికిచ్చి, నేను తాతయ్య వస్తాము వచ్చే వారం అని చెప్పండి బిడ్డలకి అని అనేది. ఇప్పటికీ ఎందుకో తెలియదు, రాజ్యం తలలో భయంకరమైన ఆలోచన బయలుదేరింది. ఏమండి ఎన్నాళ్ళండి ఇంకా మీ అమ్మ నాన్న మన దగ్గర ఒక కొడుకు అయిపోయారు, ఇంకో కొడుకుంటే వాళ్ళ దగ్గరికి పంపించేవాళ్ళం, వాళ్ళకా వయసు అయిపోయింది, మునుపులా ఉండలేకపోతున్నారు, హాస్పిటల్స్కి తీసుకువెళ్ళడాలు ఇవన్నీ ఏమిటి, నా మాట వినండి, వాళ్ళని ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేసేద్దాం అని అంది రాజ్యం. క్యాన్సర్ వచ్చిన పేషెంట్కి ఎంత ట్రీట్మెంట్ ఇస్తున్నా సరే తగ్గినట్లే తగ్గి తిరిగి శరీరం అంతా ప్రాకుతున్నట్లు రాజ్యం బుర్రలో ఈ ఆలోచన రోజురోజుకి ఎక్కువైపోసాగింది. ఎంతో నచ్చజెప్పాడు, ఎన్నాళ్ళు వాళ్ళతో నేను కలిసి ఉండడం, నాకు మాత్రం నా సంసారం నా కుటుంబం అని ఉండదా, ఇన్నాళ్ళు చూశాను చాలదా? ప్రశ్నిస్తున్న రాజ్యంలో కొత్త మనిషి కనిపించసాగింది. ఎంతో నచ్చజెప్పాడు, కుటుంబం అంటే అత్త మామగారితో కలిసి ఉంటే కుటుంబం అవ్వదా, ఇప్పుడు నీకేం తక్కువైంది రాజ్యం, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అన్నాడు. ఆ రోజు నుండి నరకం చూపించసాగింది రాజ్యం ఇంట్లో. మా నాన్నగారిని ఏదో ఒక మాట అనడం, మనసు నొప్పించే పనులు చేయడం మొదలుపెట్టింది. వాళ్ళకి అర్థమైపోయింది. కానీ ముసలి వాళ్ళు ఏం మాట్లాడాలో తెలియక ఏమంటే ఏం గొడవ జరుగుతుందో అని భరిస్తూ వచ్చారు. చివరికి వాళ్ళ నోటితో వాళ్లే సరేనమ్మా మేము ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోతాం అనేలా చేసింది రాజ్యం. అవన్నీ మర్చిపోయిందా? ఆ రోజు ఇప్పటికీ గుర్తుంది. అమ్మా నాన్నని ఓల్డేజ్ హోమ్లో తెచ్చడానికి వెళ్ళాడు. అమ్మ కళ్ళ నిండా నీళ్లు, కానీ తను చూడడం ఇష్టం లేనట్లు పక్కకు తల తిప్పుకొని పమిట కొంగుతో తుడుచుకుంది. నాన్న లేనిపోని గాంభీర్యాన్ని తెచ్చుకొని, నాన్న మేము ఎక్కడుంటే ఏమిటి చెప్పు, భగవంతుని సన్నిధికి చేరుకోవడానికి రెడీగా ఉన్నాం, నువ్వు మాత్రం రాజ్యంతో ఈ విషయంలో గొడవ పెట్టుకుంటే నా మీద ఒట్టు చిన్నతనం, ఏవో కోరికలుంటాయి, భర్తగా తీర్చడం నీ బాధ్యత కదా అని నాన్న అనగానే, అవును బాబు, నిన్ను రోజు ఈ కళ్ళతో చూసుకోలేను అన్న బాధ తప్ప మరి ఇంకేమీ కాదు అని గబాల్న తన చెయ్యి అందుకొని దగ్గరకు తీసుకొని ఆ చేతి మీద ముద్దు పెట్టి, నాన్న అప్పుడప్పుడు వస్తుంటావు కదూ, నువ్వు వచ్చి కనబడుతుంటే చాలు నాన్న, వీలైనప్పుడు నా మనుమలను ఇద్దరిని ఒక్కసారి తీసుకొచ్చి చూపెట్టు బాబు, ఈ జన్మకి ఇంకేమీ అక్కర్లేదు అంది బాధగా. తల్లి ప్రేమకి కొలమానాలు లేవా? తనలాంటి కొడుకు ఎవరికి వద్దు. భార్య చేతిలో కీలు బొమ్మల అమ్మా నాన్నని ఇక్కడ దించేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాడు. కోడలు ఇంట్లో నుంచి తరిమేస్తున్నా సరే తన కొడుకు సంతోషంగా ఉండాలని, కాపురం ఎక్కడ చిన్నాభిన్నం అయిపోతుందో అని అమ్మా నాన్న ఎంత ఘోరమైన నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు కలలో కూడా ఊహించుండరు తమ ఒక్కగానొక్క కొడుక్కి దూరంగా ఉంటామని. అయినా సరే తన మీద ప్రేమ చెక్కు చెదరలేదు అమ్మకి. ఇలాంటి తల్లి కడుపున పుట్టడం నా అదృష్టం అమ్మ అని మనసులో అనుకున్నాడు రమణారావు కళ్ళల్లో నీళ్లు నిండుతుండగా.